janasena, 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 janasena. ప్రశ్నించే పెను ధైర్యమై, గర్జించే రణ శౌర్యమై, రమ్మంటూ పిలిచిందిరా janasena. స్పందించే కర్తవ్యమై, సాధించే చైతన్యమై, పదమంటూ నడిపిందిరా janasena. janasena, janasena. ఏ చెడు శక్తులనైనా ఎదిరించే బలముంది, రేపటి రాజ్యం కోసం పోరాడే దమ్ముంది. యువసేనగా మీరుంటే జనసేవకు సై అంటే, వెన్నంటి నడిపే రాజరథమై ఎందాకైనా వస్తానంది.
మనల్ని ఎవడు రాకూడదు, మనల్ని ఎవడు రాకూడదు, మనల్ని ఎవడు
మనల్ని
మనల్ని ఎవడు రాకూడదు, మనల్ని ఎవడు రాకూడదు, మనల్ని ఎవడు రాకూడదు.
ఉక్కు నరముల యువకుల బలమే రాష్ట్ర భవితవ్యం.
అయితే ఒక బొద్దింక పినాయిల్లో పడిపోయింది. పినాయిల్లో పడిపోయింది. అది బయటికి ఎలా వస్తుంది? సరే, ఇప్పుడు మళ్ళీ ఇంకో టాస్క్. అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు ఎలా నవ్వుతారు? అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు ఎలా నవ్వు ఎలా మారుస్తారు సడన్ గా? అంటే అలా నవ్వేవాళ్ళు సడన్ గా అబ్బాయిల ముందు ఎలా నవ్వుతారు? సరే
వీడు మంచిగా ఉన్నాడు, ఏ వాడు పట్టుకుంటే ఏ వాడు పోతారు కదా.
సరే, అబ్బాయిలు అక్కడ ఒక డజన్ మంది అబ్బాయిలు ఉన్నారు. అమ్మాయిలు అబ్బాయిల గురించి ఎలా డిస్కస్ చేస్తారు?
ఏ వాడు మంచిగా ఉన్నాడు, ఏ వీడు మంచి లేడు, ఏ ఎర్రి ముఖం, ఏ మంచిగా ఉన్నాడు.
సరే, అబ్బాయిల వల్ల అమ్మాయిల జీవితం నాశనం అవుద్దా? అబ్బాయిల వల్ల అమ్మాయిల జీవితం?
అమ్మాయిల వల్ల అబ్బాయిలు జీవితం నాశనం.
ఎందుకు?
కొంతమంది వాడుకునే వాళ్ళు ఉంటారు కదా. అరే మీ తమ్ముడు రా.
మీ మట్టికి మీరుంటే అమ్మాయిలే లైన్ వేసి చెడగొడతారా? మీ మట్టికి మీరుంటే అమ్మాయిలే లైన్ వేసి చెడగొడతారా?
అట్లానే మేము వేస్తాం, వాళ్ళు వేస్తారు, ఇద్దరిది తప్పే ఉంటుంది.
కానీ వదిలేసేది వాళ్ళే. 99% అబ్బాయిలు మంచి.
రేపు పెద్దకి ఏం మ్యారేజ్ చేసుకుంటారు? Love marriage?
మా ఇంట్లో ఏమంటే ఏ పెళ్ళి అంటే ఆ పెళ్లి చేస్తారు.
ఎందుకు ఇద్దరు ముగ్గురు తిరగడం?
ఇద్దరు ముగ్గురు ఎవరున్నారు? వాళ్ళు ఏదో నా కొడుకు, నా దోస్తులు, వాళ్ళతో తిరుగుతా పండుకుంటా ఏమేం చేస్తా.
అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటున్నారు కదా, అది నిజం.
వాళ్ళు కొద్ది నా కొడుకులు, మంచి నా కొడుకు.
సరే, అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆరు వేస్ట్ కామం నా కొడుకులు.
అదే అమ్మాయిలు చేసుకోవచ్చు కదా.
వాళ్ళు కామం వాళ్ళు, వాళ్ళు నచ్చిండు మనసులో ఫీలింగ్స్ మాట్లాడు.
సరే, అమ్మాయిలు అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటున్నారు కదా,
వాళ్ళ వాళ్ళకి నాకు తెలియదు. అమ్మాయిల గురించి అబ్బాయిల గురించి అడిగితే చెప్తా.
అబ్బాయిలు అమ్మాయిలు అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఎప్పుడు అనిపించిందిగా మేము ఉన్నాముగా మొగోళ్ళు మమ్మల్ని చేసుకోవచ్చు కదా అని అనిపించింది ఎప్పుడైనా?
వాళ్ళ ఇష్టం అది, మేమేం చేస్తాం, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం. నాకు తెలియదు అమ్మాయిల గురించి అయితే తెలియదు నాకు.
సరే, మీరు స్కూల్ ఇప్పుడు 10th farewell రోజు, చిల్డ్రన్స్ డే రోజు అమ్మాయిలు ఓవర్ యాక్టింగ్ ఎలా ఉంటుంది?
10th. ఇంట్లో ఉన్న సగం మేకప్ కిట్ అంతా ముఖాల మీద వేసుకుంటారు. కర్రగా ఉన్న ముఖాలన్నీ తెల్లగా మెరుస్తాయి.
చేస్తే ఏం చేస్తారు?
చేస్తారు, పోజులు కొడతారు. ఏ నేనే అందంగా ఉన్నా, వీళ్ళందరికన్నా నేనే అందంగా ఉన్నా అని చూస్తారు.
పచ్చబొట్టు వేస్తాను కదా, అమ్మాయి ఎవరు, పేరేంటి?
నాకు నేను
ఎవరే నీ పేరు నువ్వే వేయించుకోవడం ఎందుకు? నువ్వే ఎవరితో వేయించుకోవాలి కదా.
అట్లా వద్దు మనకి, అలాంటివి నచ్చవు.
ఎలాంటి నచ్చుతాయి నీకు?
ఎలాంటి
ఇన్స్టాగ్రామ్ లో నువ్వు చూసేది ఏంటి ఎక్కువగా?
ఫన్నీ వీడియో
అది కాకుండా అమ్మాయిలు డాన్స్లు వేస్తుంటే, రికార్డింగ్ డాన్స్లు వేస్తుంటే అవి చూస్తావు కదా.
లేదక్క, అలాంటివి చూడ
నిజం చెప్పు, అమ్మాయిలకి ఎన్నిసార్లు మెసేజ్ చేసావు ఇన్స్టాలో? సిగ్గు అనిపించదా?
నాకు అనిపి.
ఇది ఒక బతికని ఎప్పుడైనా అనిపించిందా?